ఇక నిన్న కేటీఆర్ కల్వకుంట్ల తారక రామారావు ఒక ప్రధానమైన అంశాన్ని తీసుకొచ్చాడు. తెలంగాణ గలం బలం దళం పార్లమెంటు ఎన్నికలలో పార్లమెంట్లో ఉండాలి అంటూ కూడా చెప్పింది. ఏంది అంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ముఖ్యమంత్రి గాని మంత్రి మండలి గాని పూర్తి స్థాయిలో కూడా కొలువుదీరిలు. కొలువుదీరిన తర్వాత నేను విచిత్రం ఏంటంటే నేను ఒక మాట అనుకున్నా, సరే మొత్తానికి మార్పు రావాలనుకున్నారు, ఆ తెలంగాణ అమరవీరులకు జోహార్లు అంటారు అనుకున్నా, జై తెలంగాణ అంటారు అనుకున్నా. కానీ ప్రమాణ స్వీకారంలో ఎక్కడా కూడా జై తెలంగాణ అనే మాట లేదు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్ అనే పదం లేదు. ఈ రెండు పదాలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం గద్దెనెక్కిందా అంటే అది గాలిలో మేడలు కట్టినట్టే. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా అమరవీరుల కుటుంబాలను ముందు చూపెట్టిల్లు, విద్యార్థులను ముందు చూపెట్టిల్లు, తెలంగాణ నినాదాన్ని పూర్తి స్థాయిలో పార్లమెంట్లో ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మన మూలాలు కానీ, తెలంగాణ ప్రాంతం గురించి కానీ, తెలంగాణ రాష్ట్రం గురించి కానీ యావత్తు బయటి ప్రపంచ బయట రాష్ట్రాలకు తెలవాలన్నా బయటి ప్రపంచానికి తెలవాలన్నా పార్లమెంట్లో తెలంగాణ దళం, తెలంగాణ బలం, తెలంగాణ గళం ఉండాల్సిందే. ఇది చెప్పింది వాస్తవంగా కేటీఆర్ చెప్పింది వాస్తవమైన విషయం. మన తెలంగాణ గళం, బలం, దళం ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలలో ఉండాల్సిందే. మీరు ఈసారి మార్పు కోరుకోవాలని మనం మన పొయ్యిలో మనమే దూకినట్టు, మన పెనట్లో మనమే దూకినట్టు ఇక మన గోతిలో మనం దూకద్దు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ దళాన్ని, బలాన్ని, గళాన్ని నిరూపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎందుకంటే మార్పు మార్పు అంటూ తీసుకొచ్చి ఈ రోజు ఏం జరిగింది, మన గోతి మనమే దవ్వుకునే పరిస్థితులు కూడా వచ్చినాయి. రాను రాను మరో మూడు నెలలలో భయంకరమైన పరిస్థితులు వస్తాయి. మీరు చూడుర్రి, నేను చెప్తున్నా కదా, హెచ్చరిక రాష్ట్ర ప్రభుత్వానికి ఆరోగ్యకరమైన సూచన, తెలంగాణ ప్రజలకు హెచ్చరిక. మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. పార్లమెంట్ ఎన్నికలపై తెలంగాణ భవన్లో కేటీఆర్ సమీక్ష. మెజార్టీ స్థానాలు గెలుస్తామన్న వర్కింగ్ ప్రెసిడెంట్. పంచాయతీలు, స్థానిక సంస్థలలోనూ గెలుపుపై ధీమా. పార్లమెంట్లో తెలంగాణ గలం, బలం, దళం ఉండాలని వ్యాఖ్య. రాష్ట్ర ప్రయోజనాలు పట్టవని పార్టీలు కాంగ్రెస్, బీజేపీ. వాళ్లకు ఓటేస్తే పార్లమెంట్లోనూ తెలంగాణ పేరు మాయం. బీ టీం కాదు, బీజేపీని ఓడించేది తామేనన్న కేటీఆర్. నెల రోజుల పాలనలో కాంగ్రెస్ సర్కార్కు ఘోర వైఫల్యం. వంద రోజులలో చేయకుంటే బొంద పెట్టడం ఖాయమని హెచ్చరిక. ఈ నెల ఇరవై మూడు తర్వాత తెలంగాణ భవన్ కు కేసీఆర్. మొత్తానికి చెప్పిన కదా, ఇరవై మూడో తారీఖు తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ ఉద్యమ నేత తెలంగాణ భవన్ కు చేరుకుంటారు. ఆ రోజు ఇచ్చే సందేశం కోసం మీరు అందరూ కూడా ఎదురు చూడాల్సిన పని ఉంటది. ఎందుకంటే ఆ సింహం నాలుగు అడుగులు వెనకకేసినంత మాత్రాన ఓడిపోతామనో, లేకపోతే ఏదీ లేదు, అనారోగ్య సమస్యతోని పూర్తి స్థాయిలో చికిత్స అనంతరం రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికలలో గులాబీ దళం బలం గలం వినిపించాల్సిన బాధ్యత కూడా ఉండబోతుంది. దానికి వ్యూహరచన కూడా పూర్తయిపోయింది. ఎలా ఉండబోతుంది అనే దానికంటే రుచి చూడడం బెటరు అంటున్నారు గులాబీ సైనికులు. ఇంకొక అంశాన్ని కూడా నేను చెప్తున్నా, వంద రోజులు కాదు, ఇక్కడ నెల రోజులలో కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీ కూడా ఫోర్ ట్వంటీ హామీ, కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చిందని స్వయానా ఒక బుక్లెట్ ను నాకు తెలిసినంత వరకు దాదాపుగా రెండు వేల ఒకటి అనుకుంటా, బహుశా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ప్రాంతం యొక్క చరిత్ర, తెలంగాణ ప్రాంతం యొక్క పరిస్థితులు, తెలంగాణ ప్రాంతానికి సంస్కృతి సాంప్రదాయాలు, ఇక్కడ ఏమేం పండుగలు ఉంటాయి, తెలంగాణ ఉద్యోగ అవకాశాలను ఏ విధంగా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కొల్లగొట్టింది, తెలంగాణ ప్రాజెక్టులను ఏ విధంగా మళ్లించుకుంటూ పోయింది, తెలంగాణ వనరులను ఏ విధంగా దోచుకుంటూ వెళ్ళింది, తెలంగాణ సంపదను ఏ విధంగా తరలించింది, తెలంగాణ రాజకీయ నాయకులను ఏ విధంగా తొక్కిపెట్టింది, తెలంగాణ ప్రాంత ప్రజలను ఏ విధంగా హేళన చేసింది, తెలంగాణ ప్రజలకు ఏ ఏ రంగాలలో అవకాశాలు ఇవ్వకుండా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఏ విధంగా చేసింది అనే బుక్లెట్లు మనం గత ప్రభుత్వంలో చూసి ఉంటాం. వాస్తవమే, ఎప్పుడు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఎవరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బుక్లెట్లు కానీ పుస్తకాలు రిలీజ్ చేయడం సర్వసాధారణం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే దాదాపుగా నెల రోజులలోనే కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలు అనే ఒక పుస్తకం తెలంగాణ ప్రజలకు కేటీఆర్ నిన్న పంపించిండు. దాంట్లో వాళ్ళు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఆరు గ్యారంటీలు, దాంట్లో పదమూడు అంశాలు, వాటన్నింటినీ నెరవేర్చగలుగుతుందా ఏ ప్రభుత్వం? ఇవి అలవి కాని హామీలని ఇచ్చి ఎవరికి ఎవరిని పూర్తి స్థాయిలో మభ్య పెడతారు అంటూ కూడా తెలంగాణ ప్రజలకు కేటీఆర్ సూచన చేసిండు. ఇక చూడు, ఇవన్నీ అలవి కాని హామీలు, నెరవేర్చలేని హామీలు. ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్ప అన్నారు, ఇప్పటికే పదమూడు వందల కోట్ల అప్పులు అడిగిళ్ళు, మరి ఎక్కడి నుండి తెచ్చి వీళ్ళందరూ అమలు చేస్తారు అనేది తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. అధికారం కోసం గాలి మేడల్లాంటి హామీలు ఇచ్చిళ్ళు, ఆ హామీలతోని తెలంగాణ ప్రజలను మోసం చేసిర్రు అంటూ నిన్న కేటీఆర్ చాలా క్లారిటీగా కూడా చెప్పిండు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తానంటే, పార్లమెంట్ ఎన్నికలలో మరి తెలంగాణ గలం బలం దళం ఉండేలా తెలంగాణ ప్రజలు తీర్పునిస్తారా, ఇస్తే ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కేటీఆర్ నిన్న చెప్పిన అంశాలు కూడా వంద రోజులలో చేయకుంటే బొంద పెడతామంటూ చెప్పిన పరిస్థితి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ ప్రజల్లోకి, తెలంగాణ ప్రాంత ప్రజలతో మాట్లాడబోయేది ఇరవై మూడో తారీఖు తర్వాత, గుర్తుపెట్టుకో.